అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం అర్బ అర్బన్లో వడ్డే ఓబన్న విగ్రహం కోసం స్థల సేకరణ కోసం గత ఒకటిన్నర నెల నుంచి రెండు నెలల నుంచి ప్రయత్నాలు జరుగుతున్న సందర్భంగా ఈరోజు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని కలవడం జరిగింది. స్థల సేకరణ పర్మిషన్ అడగన అడగ వెంటనే తక్షణము మీరు లేట్ చేయకోకుండా మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కట్టుకోండి, నా సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పడము చాలా సంతోషించదగ్గము. మా వడ్డెర సంఘం తరపున కూడా ఆయనకు పూర్తి మద్దతు తెలుపుతూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము ఈ స్థలం కేటాయించేందుకు. అంతేకాకుండా ఇప్పుడు ఈ వడ్డే ఓబన్న విగ్రహం కోసము వీళ్ళందరూ ఈరోజు మేమందరం కూడా దాదాపు చాలామంది పోవడము, ఆయన స్పందించడము, దానికి మేమందరము ప్రత్యేకంగా మా కులం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మేము వంద మంది పోయి ఎమ్మెల్యే దగ్గరకు పోయి వడ్డెర ఓబన్న విగ్రహాన్ని ఆవిష్కరణ చేయాలా ఇక్కడ గంగమ్మ గుడి దగ్గర అని మేము ఒక మెమరాండం ఇస్తే ఆయన ఎంతో సంతోషపడి మీకు అక్కడ ఏదో కొంతవరకు భూమి కేటాయించుకొని మీరు ఎప్పుడైనా స్థలం సేకరణ చేసుకొని మీరు అక్కడ విగ్రహం ప్రతిష్ఠ చేసుకుంటే నా సహకార సంద సహకారాలు ఉంటాయని చెప్పేసి ఆయన మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ మాకు వడ్డర్లందరికీ కూడా ఎంతో సంతోషం కలిగించింది. ఇది దగ్గరలో మేమంతా కలిసి మా వడ్డర కులస్తులంతా కలిసి మేము ఏర్పాటు చేసుకోవడం దగ్గరలో ఉంది. అదే కాకుండా మన కులస్తులందరికీ తెలియజేయడం ఏమంటే ఈ అర్బన్లో ఉండేవాళ్ళు కానీ జిల్లా వ్యాప్తంగా ఉండేవాళ్ళు కానీ మంచి బాగా ఆర్థికంగా ఉన్న నాయకులు ఈ మన విగ్రహానికి కానీ ఇక్కడ ఉన్న స్టేజ్కి కానీ మన మీటింగులకు కానీ ఇక్కడ వచ్చే ఏర్పాటు చేస్తున్న ప్రతి ఒక్క వర్క్కి కానీ అందరూ సహకరించి ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి నడిచి మనం ప్రతి ప్రతి ఒక్కరి దగ్గర పెద్దవాళ్ళతో కలిసి మన వాళ్ళతోనే మన కులస్తులతోనే వేరే కులస్తులతో మనం తీసుకోవడం లేదు. వీలైన కాటికి ఎవరు ఎంత తోచిందో అంత ఇవ్వండి. పెద్దల ప్రతి ఒక్క కులస్తులకు కూడా తెలియజేస్తున్నాం. వేరే ఎవరంటే ఎవరు దాన్ని వసూలు చేసి చెడ్డ పేరు తెచ్చుకోకుండా ఒక కమిటీ ద్వారా మాత్రమే, ఇది జాయింట్ యాక్షన్ కమిటీ అని ఉంది, ఆ కమిటీ ద్వారా మాత్రమే రిసిప్ట్ తీసుకొని వాళ్ళకి మాత్రమే డబ్బులు ఇవ్వండి.
వడ్డే ఓబన్న గారి స్టాచ్యూని ఏర్పాటు చేయాలని చెప్పనేసి స్థానిక ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారిని కలవడం జరిగింది. మరి ఆయన సానుకూలంగా స్పందించి ఆయన సానుకూలంగా స్పందించి ఇవాళ అనంతపురం నగరంలో ఉన్నటువంటి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అయినటువంటి దగ్గుబాటి ప్రసాద్ గారిని వడ్డెర సంఘం ద్వారా జాయింట్ యాక్షన్ ద్వారా కలవడం జరిగింది. వడ్డే ఓబన్న గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం కోసం ఎమ్మెల్యే గారు కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని చెప్పనేసి మీ యొక్క స్టాచ్యూని ఏర్పాటు చేసుకోవాలని చెప్పనేసి ఆయన సానుకూలంగా స్పందించడం జరిగింది. మరి దీని దీ ఈ ఏర్పాటుకి ఆయన సహకరించినందుకు వడ్డెర్లంతా కూడా హర్షం వ్యక్త వ్యక్తం చేస్తూ ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఇవాళ వడ్డెర ఓబన్న గారి స్టాచ్యూని ఏర్పాటు చేయాలని చెప్పేసి మరి వడ్డెర్లంతా కూడా జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా మరి నిర్ణయించడం జరిగింది. దీనికి కూడా వడ్డెర వడ్డెర్లందరూ కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వడ్డెర్లందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఆ ఏర్పాటుని ముందుకు నడిపించాలని చెప్పేసి మీ ద్వారా అందరికీ విజ్ఞప్తి.
వడ్డే ఓబన్న విగ్రహ విగ్రహం ప్రతిష్ఠ చేయడానికి మరి జాగా కావాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి వడ్డెర సోదరులందరం కలిసి మరి ఎమ్మెల్యే గారిని కలిసి ఆయన కలిసిన వెంటనే మరి ఆయన మీరు ఒక సెంటు జాగాలో కట్టుకోండి అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆయనకు జిల్లా వడ్డెర సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అంతేకాకుండా ప్రభుత్వం కూడా, రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి ఓబన్న గారి జయంతిని అధికారికంగానే ప్రకటించింది మరి ప్రతి సంవత్సరం కూడా జరుపుకోవడానికి. అందుకోసం మాకు ఎలాంటి అడ్డంకులు లేకోకుండా మాకు మరి ఓబన్న గారి విగ్రహం పెట్టుకోవడానికి అన్ని రాజకీయ పార్టీలు, అదేవిధంగా మున్సిపాలిటీ ఎన్హెచ్ వాళ్ళు అందరూ కూడా సహకరించి మాకు విగ్రహం ప్రతిష్ఠ చేయడానికి అందరూ కూడా సహకరించాలని మనవి చేస్తూ జై వడ్డెర.
అందరికీ నమస్కారం. ఈరోజు మన అనంతపురం శాసనసభ శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటేశ్వరం కలవడం జరిగింది. మన వడ్డే ఓబన్న స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న విగ్రహం కోసం స్థల సేకరణ కోసం ఆయన పోయి అర్జీ ఇవ్వడం జరిగింది. ఆయన చాలా సంతోషం వ్యక్త వ్యక్తం చేసి వడ్డేలకు కంపల్సరీ నేను స్థలం కేటాయిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. మా వడ్డే కుల మిత్రులంతా కలిసిపోయి ఏకదాటి మీద పోయి ఆయనకి లెటర్ ఇవ్వడం, ఆయన చాలా ఆనందం వ్యక్తం చేశాడు. మాకు కానీ చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి ఎమ్మెల్యే ఉన్నదానికి మా